ఓ చిన్న స్ఫూర్తిదాయకమైన కథ వినిపిస్తాను, వింటారా? ఓ మహిళ నది ఒడ్డున ప్రయాణం చేస్తోంది. ఆ నది ఒడ్డున ఆమెకు ఒక వజ్రం దొరికింది. మర్నాడు అదే దారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఓ బాటసారి, అమ్మా చాలా ఆకలిగా ఉంది, ఏమైనా పెట్టండి అని ప్రాధేయపడ్డాడు. అతనికి తినడానికి ఏమైనా పెట్టడానికి సంచి తెరిచింది ఆమె. అప్పుడు ఆ బాటసారికి సంచిలోని వజ్రం కనపడింది. దాన్ని తనకిమ్మని అడిగాడు. వెంటనే మరో ఆలోచన లేకుండా ఆ మహిళ వజ్రాన్ని అతని చేతిలో పెట్టింది. ఆ బాటసారి తన అదృష్టానికి మురిసిపోతూ పట్నంలో అమ్ముకుంటే జీవితమంతా సుఖంగా గడిచిపోతుందని అనుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ మరికొన్ని రోజులకు ఆ బాటసారి మళ్ళీ ఆ మహిళ దగ్గరకు వచ్చాడు, ఆ మణిని ఇచ్చేద్దామని. ఎందుకో తెలుసా? ఈ రాయి ఎంతో విలువైనదో నాకు తెలుసు, కానీ అంతకంటే విలువైనది, అమూల్యమైనది ఇస్తారనే ఆశతో దీన్ని మీకు ఇచ్చేస్తున్నాను అంటూ ఆ వజ్రాన్ని ఇచ్చేస్తూ, అమ్మా, ఈ వజ్రాన్ని ఆలోచించకుండా నాకు ఇవ్వగలిగే విధంగా ప్రేరేపించిన అంతర్గత శక్తి మీలో ఉంది, ఆ శక్తిని నాకు ఇవ్వండి అని అడిగాడు. విన్నారు కదా కథ? విన్నారుగా? నచ్చిందా? ఇది పిల్లలకు తప్పకుండా చెప్పగలిగే కథ. ఒక పూట భోజనం పెట్టటమో లేదా కొంత ధనాన్ని సహాయంగా ఇవ్వటమో ఎవరైనా చేస్తారు. అడిగిన వెంటనే ఆ మహిళ ఏమాత్రం ఆలోచించకుండా, అది వజ్రమని కూడా అనుకోకుండా అతనికి ఇచ్చేసింది. ఆమెలో ఉన్న అంతర్గత శక్తి చాలా గొప్పది.
ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి.